ఒకటే నా వయసు
ఒకలోచనమే
ఏయ్.
బామను నేను. నా మొగుడప్ప,
నీ మొగుడా?
నిమూడా
నా మొగుడే, నా రాజా, నా జత నీవే.
అబ్బా
నా తప్ప నీవేలే నా రాజా, నా తప్ప నీవేలే.
లే, అయినా మగవాళ్ళకు చూపిస్తారప్ప.
నీ అక్క
లే, ఏమి?
అబ్బా అక్క
ఏయ్,
అక్క అంటే మీ అమ్మకు మీ అమ్మ అక్క అని కూడా ఏమి పాపా
ఎవర్రా? కాదురా, మగవాళ్ళ బుద్ధి ఎప్పుడో చూపిస్తారు అంటే.
ఓ పాప అబ్బా ముట్టుకోకూడదేమో ఎమ్మన్నా.
ఏయ్
మొగుడు. ఆ మొగుడు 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 టీ టీ ఏమే
నేను కాదంటాడు ఆయన. అయిపోయి అయిపోయి కాదంటే నీ మొగుడు మో అయిపోయింది నీ మొగుడు.
తలారి, అయిపోయినా మొగుడప్ప. రోజుకు నాలుగు సార్లు వేస్తాడు,
ఎవరినా
రోజుకు నాలుగు సార్లు వేస్తారా అంటే బాత్రూమ్కి లేదా?
ఏంటికే బాత్రూమ్కి ఏమి రోజు నాలుగు వేస్తాడంటే. పాప పాప
తలారి మామయ్య,
మామయ్య ఎవరు అయిపో మామయ్య నీకు?
వన్నప్ప.
యారు అనుకునేది, యారు అనుకునేది తప్పునే బట్ట.
అన్నప్ప ఏం చూస్తున్నాడా నీ మొగుడు?
ఎవరు? నా మగుడు నా ఇష్టము.
ఏమట్లా తొంగి చూసుకోండి అయిప్ప.
ఎవరు?
ఏం నీ మీద అంత అనుమానం కాదు, ఏమంత నమ్మకమే నీ మొగునికి?
నేను రావాలని చూస్తాను నా మొగుడు.
తొంగి చూసుకునే ఉంటాడు.
నా మీద భలే నమ్మకం నా మొగునికి.
నిజమే, గోడకాడికి వచ్చి తొంగి చూసుకున్నాడు ఏం చెప్తుందని.
తలారి
ఏమోలే అయిపోతే ఏమేమైపోతుందిలే.
మామయ్య,
ఏమండి అబ్బా మామయ్య అంట మామయ్య.
ఆహాయ్
తలారి మామయ్య,
ఏమే ఏమి చెప్పండి.
నడకలం కొదమ సింగపు అడుగులున్న మనగాడ, నేనిలో పసిడి వన్నెల మెరుపులున్న తినవాడ, మెరుపులున్న తినవాడ.
ఆశా ఒరేవా ఒరేవా
రా రా యాడికిరా?
ఏమి ఏమో రారండి.
ఏయ్, నా మొగుడు అన్నాడప్ప. I don't. రా రా కౌగిల తేను రా రా దొరా, నీ రంగేది ప్రాయంబు నీవేనురా.
హర హర కోవిల శైల రాజురా నిరంగేల ప్రాయంబు నీవేలరా.
చలిగాలి వీసేను నీ కోసమే, నా తెలిసైగా చేసేను నీ కోసమే.
ఆయ్ ఆయ్
చలిగాలి వీసేను నీ కోసమే, నా తెలిసైగా చేసేను నీ కోసమే. నన్ను దాదుకో నా మరుహందుకో,
ఉమ్.
నన్ను దాదుకో నా మరుహందుకో, ఓ మగరాయుడని.
రారా కోవిల శైల రారా దొరా రంగేల ప్రాయం బొండే కేలరా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు.
అవురా అవురా
ఉమ్.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు ఉన్నది. ఆటాడవా సయ్యాటాడవా,
ఆయ్. ఉమ్.
ఆటాడవా సయ్యాటాడవా, ఈ పొదతో పోతో.
నన్ను వీడాడవా రారా కోవిల శైల రారా దొరా రంగేల ప్రాయం బొండే కేలరా.
అప్పయ్య
ఏయ్.
మమ్మల్ని ఏమి కొమ్మలు మగవాళ్ళు కదా మేము కూడా.
అన్నయ్య అన్నయ్య, ఒరే అయినా ఈడెవడప్ప?
ఆ. ఏయ్రా. ఆ.
రాసుగా
కాదు, నా పాదం ఎట్లా పోతుంటే వాడి పాదం తట్టలేకపోయా. వాడు ఏమో పెద్ద కొమ్మ మునిగిపోయింది
అన్నయ్య ఇవి చూడన్నయ్య.
లే ఎవరు?
కాదు కాదు, ఉండు ఉండు ఉండాలే కాదు.
కాదు.
ఎవరనుకున్నా అమ్మ తెల్లో
ఎవరాయమ్మా ఎవరాయమ్మమ్మ?
లై
మా చెల్లెలు
మీ
సొయ్యాన
తెలీదా?
తాపు మా పాలు తాపు పాలు తాపు పాలు తాపు అన్నకు పాలు తాపు.
ఇదిగా కమ్మ ముందు అడుగుతుంది. మా అన్న అంటుంది, మా తమ్ముడు అంటుంది.
ఉమ్.
సొయ్యాన మా ఎన్నే
ఆడవన్నీ చేతిలో కాదు,
ఏడా
అయ్యా.
లోపల కొంపలో
అగ్రిమెంట్ రాయిస్తాను, నువ్వే రాపించుకో.
మా ఎన్నయ్య ఒకటే బెడ్రూమే, ఒకటే మంచమే, ఒకటే రగ్గే.
బా మీ అన్న చాలా మంచోడు. అవులే, ఒకటే మంచమే. పానీలు ఇంకైతే ఇబ్బంది ఏముంది?
అవసరమైతే వేస్తాడు అంటే కాలురా పచ్చబెట్టి కదా.
ఏంది? అవులే, పసిబిడ్డ కాబట్టి కాలు వేసింటాడులే, ఏ ఇబ్బంది ఏం లేదులే.
ఆ ఎలా
ఏమట్లా అంటే కాలు వేసుకోవచ్చు అంతే.
తలారి మామయ్య
ఏ పాప నిన్ను చూస్తా ఉంటే
ఏమనిపిస్తున్నా మామయ్య?
ఆయ్.
నాకు లేస్తా ఉంది.
ఏంది
సంతోషమా నీ అక్క ఏం చేస్తుంది ఈ టైంలో సంతోషమా?
బట్టే ఏంది ఎవరు మగవాళ్ళకి లేదు సంతోషం నీకన్నా వస్తుంది ఏంటి?
ఇంకేం లేదు అబ్బా, వాళ్ళకి ఇంకా పెద్దగా ఉంది గుడ్లో.
సందకాడ వచ్చింది నా మొగుడు, రెండో మొగుడే.
ఏ రాయప్ప, ఆయన ఎంత చేసుకునే వేస్టే. ఆయన ఎక్కడ కథల్లో చెప్తే ఆడే ఉంటాడు.
లోయ్.
తలారి
వాకిట్లో చెప్తే వాకిట్లో, ఇంట్లో చెప్తే ఇంట్లో.
అయినా నన్ను చూస్తే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది నాకు కూడా టింకు టింకు సంతోషం సంతోషం.
లే అట్లనా?
ఆ చూపిస్తున్నా నాకు ఎంత ఉండేది సంతోషమమ్మా, టాలెంట్.
కానీ అప్పయ్యా ఏమిటి అట్లా చెప్పు. నా మొగుడు ఏమనుకుంటాడు? రెండో మొగుడు
ఏమనుకోలే ఆయన, ఏమనుకో నువ్వేమనుకోద్దు, నా ఊరికే అంతే, ఏమనుకోద్దు.
ఏలట్లా రూమాలు చెప్తుంది.
ఆ పాపా ఆ తప్పు తప్పు చేకు చేతం
ఏమండి?
निकल पे बड़ा के है
నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోడైపోయానే. నీకంటూ నీకంటూ నీకంటూ
हाँ निकल पे बड़ा के है।
ఆడికి పోతే పైకి ఎత్తుతాను నిన్న.
లే ఏమిటిరా
ఏంది చెయ్యి కొట్టేదానికి చెయ్యి పైకి లేపుతాను ఇంట్లో.
గబ్బున బట్ట తలారి ఏమనిపిస్తుంది?
పాపా ఇటు చూస్తా ఉంటే ఏమనిపిస్తుంది? లాగుతా ఉంది.
ఏమిటి?
అదేమ్మా నీ కళ్ళ చూసి లాగుతా ఉంది.
లే సన్న బట్ట
ఎలా సన్నగా అంటే నువ్వేం పెద్ద లావు ఉండవా? ఏమో సన్నగా సన్నగా అంటే యాడ సన్నగా ఉండేది నిన్ను సన్నతనం.
తలారి పోరా.
అయ్యో అయ్యా దీని మా ఎక్కలే సమయ పాపా.
లే దేవత బట్ట.
ఏ లబ్బరి గాజులు లబ్బరి గాజులు లబ్బరి గాజులు తెచ్చాను.
నికల్
నువ్వంటే పడి పడి, నువ్వంటే పడి పడి, నువ్వంటే పడి పడి వాసానే.
हाँ వంటి పడి పడి
పడి పడి వాసానే.
हाँ వంటి పడి పడి
రాజుగారి ఏనుగు మీద జాహి జాహి అమ్మ దాగిని బజ్జో పెడతానే.
పిల్ల
రాజుగారి ఏనుగు మీద జాహి జాహి అమ్మ దాగిని బజ్జో పెడతానే పిల్ల.
ఏయ్. ఆ.
అయినా మామయ్య, అయినా నా ముగిన కన్నా చాలా అందంగా ఉండవు అప్పాయ.
అంటే అప్పుడే నాకు నా మీద పడితే చూపు
నిన్ను చూస్తే కన్నా నా ముగిని చూసినట్టు ఉంది.
ఆ.
పాట పాట
ఇద్దరు ఒకటేనా?
తలారి
ఆ, అదే అదే.
ఆహా అంటావా మామ, అంటావా మామ?
ఏమన్నా?
అంటావా మామ అంటావా మామ.